ఈయన ఒక మేస్త్రి గారు, ఈయన బ్యాక్గ్రౌండ్లో వీడియో కూడా పెట్టవచ్చు. బాగున్నావు, చాలా బాగున్నావు. అప్పుడు ఎలాగో ఉన్నావు,
ఇప్పుడు నయం, కొద్ది నయం బాగానే ఉంది.
బాగున్నావు కదా. ఆమె అసలు ఈయనకి శక్తులు కదా మొత్తం.
చేతబడి శక్తి, చేతబడి శక్తులే.
సరే ఏ ఒకటి మొత్తం మీద శక్తులు ఏమని చెప్పాయి, ఏం మాట్లాడేయా ఎట్లా?
రమ్మని పిలిచేయి అమ్మాయి
మొత్తం అమ్మాయేనా?
పిలిచేది. ఇక ఒకటే ఆ మైండ్ పనిచేయక ఒకటే తాగేది, ఇంకా ఫుల్ తాగేది.
తాగటం ఈయన చెప్తాడు, వాళ్ళ తమ్ముడు కూడా ఎక్కడ లేచి నిలబడు.
ఆడికి ఆయన ఉంటాడు, ఒకటే తాగేది.
ఇక ఎన్ని సంవత్సరాలు పట్టావా బాధలో?
ఇక పడ్డా నేను బాగానే రెండు మూడు సంవత్సరాలు పడ్డా.
ఈయన ఇంట్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు, దూకవా ఒకసారి అన్న?
దూకుదు అనిపించింది, దూకలా దూకలేక ఆగేవాడిని.
ఈ కిచెన్లో కొత్తదంట. వీళ్ళందరూ భార్య పిల్లలు అందరూ పడుకుంటారు కదా, ఇద్దరు కూతుర్లు ఒక కొడుక.
ఒక కొడుకు కొడుకు
ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఎంతకాలమైంది మీరు ఇక్కడికి వచ్చి?
నేను ఇక్కడికి వచ్చి కూడా మూడు నాలుగు అయింది, అవును గుర్తులేదు కానీ వచ్చింది అప్పుడు వచ్చి ఇంకా కనపడాలి నేను.
మళ్ళీ మధ్యలో కనపడలేదు కదా. ఎవరినన్ను పంపిస్తామే కానీ నువ్వు కనపడలా.
నేను పంపిస్తాను కానీ నేను రాలేదు, ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది నీ మీద, అందుకని నేను పంపిస్తున్నా కానీ ఇంక నేను ఆగిపోతాను.
ఈయనను అలా పడుకుంటే ఏం పేరు చిరంజీవి అంటదట అది.
పేరు పెట్టి పిలిచేది,
ఏ యూతును అవి అంటారు కదా దెయ్యాల్ని, అట్లా తిట్టి ఉరుకుతుంటే ఏ బిల్డింగ్ నుంచి దూకేస్తాడో ఏమైపోతాడో అని కాపలు కాసి అనకూడదు.
తిట్టేవాడిని, బూతులు తిట్టేవాడిని నేను. అప్పుడు వెళ్ళేవి.
ఆఖరికి ఇక్కడక్కడ స్పాన్సర్లు ఇచ్చి చర్చిల్లో కూడా తగ్గిపోతాయంటే పెద్ద పాస్టర్ల దగ్గర అంటే త్వరగా తగ్గుతాయి అన్నట్టుగా వెళ్ళి ఇచ్చి ఇచ్చి ఆఖరికి నా దగ్గరికి వచ్చి ఏం డబ్బులు లేకుండా వచ్చాడు.
అవునవును అవును,
ఇక్కడ నేను ఇవ్వాల్సి వచ్చింది మళ్ళీ ఈయనకి అన్నం
లేవు, ఒక్క రూపాయి లేకుండా వచ్చారు. నాకు అయ్యగారు బియ్యానికి లేవంటే ఇచ్చాడు నాకు, ఇచ్చాడు నాకు ఎందుకు.
అవి ఇవి నేను ఇవ్వాల్సి వచ్చింది. అందరికి పాస్టర్లకి ఇచ్చాక నా దగ్గరికి వచ్చాడు.
అవును
ఇక మనకు తెలుసు కదా పాస్టర్ గారికి, మీరు అలా మోసపోద్దు. నా దగ్గర ఏం కూడా మీకు దీవులు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి, మీరు ఏదో అయిపోతారంటే నమ్మొద్దు. అది నేను చెప్పలేదు.
అవునవును
మేము ఒకవేళ పరిచయం చేస్తున్నాం, ఇంత పరిచర్య దీనికి మీరు ఏమన్నా కృతజ్ఞతకి ఇన్ని లక్షలు అక్కడిక్కడ ఖర్చు పెట్టి ఉంటే ఏమన్నా అంటాం తప్ప ఇక మీరు ఇస్తేనే అన్నది ఉండదు ఇక్కడ.
అవును.
ఈ
ఇవాళ ఈ స్థితిలో ఎక్కడ నేను నిలబడ్డానంటే అంత అయ్యగారిది అయ్యా అది. నాకు రూపాయి నాకు ప్రేయర్ చేసిండు.
వీళ్ళ తర్వాత వీళ్ళ అన్నగారిని బాగు చేయించుకున్నాడు.
మా అన్న మా సటుగుడు కూడా చేశాడు.
వీళ్ళ బంధువు వాళ్ళ బంధువుడు ఎవడో గుండెలో నిప్పి ఆయన బాగు చేయించుకున్నాడు. ఇంకెవరో మన జ్యోతి ఎవరో వచ్చారు కదా, ఆమె ఆమె చనిపోతుంది అనుకున్నారు.
మొన్న వచ్చారు లమ్మ లంబడోళ్ళు లంబడోళ్ళు అవునవును మీరుపేట నుంచి
జ్యోతి మీ మీర్పేట జిల్లా మంచిగా బ్రతి ఇలాగా పంపిస్తున్నాడు అక్కడి నుంచి, నన్ను బతికించాడు. ఆయన దగ్గర పో, నీకు ఏం వద్దులే అంటాడు.
నేనే పంపిస్తాను నేను, ఎందుకంటే ఆ విశ్వాసం నమ్మకం బాగుంది అయ్యగారి మీద ఎక్కడున్నా కానీ నాకు.
ఇక్కడ నుండి అక్కడ ఉన్నాడు ఆయన. ఇక్కడి నుంచి చెప్పాను, ఒక్క రోజులో నేను విడిపిస్తానని చెప్పాను. ఏసునామలో సాతానా అనగానే ఆ వీడియో పెడితే, అదిగో వీడియో పెడితే బాగుండు. అలా వేలు పెట్టి ఇక్కడి నుంచి చెప్తుంటే సాతాను ఇలా గిర్ర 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 తిప్పి ఇలా ఇలా తిప్పి నేలకేసి ఇట్లా పడేసింది.
అవును
అంతే, విడుదల వచ్చేసింది.
అవును.
ఆ టైంలో వాళ్ళకి భోజనానికి భర్త భార్య, భార్య ఏమో పనులు చేస్తుంది, తుడుచుడు గిడుచుడు అవి ఇవి
మార్కెట్లో బోండాలు అమ్ముకునేది
పనులు చేసినా కూడా ఫుడ్ లేదు వాళ్ళకి.
లేదు.
ఎంతోమంది ఈ బిడ్డ మంచిగా అయ్యి ఎంతోమందిని మంచిగా చేస్తున్నాడు. ఇప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా అక్కడిక్కడ మీటింగ్లకి వెళ్ళి అది మనిషి కూడా ఇట్లా లేడు. ఎర్రెంటుకలు తలకాయకి, తలకాయకి ఎర్రెంటుకలు, తలకాయలకు ఎర్రెంటుకలు, చిరకాకు మనిషి.
ఎర్రగా ఉండేవి, ఎర్రగా ఉండేవి నిజమే.
ఆ బట్టలు కూడా ఇబ్బందికరంగా ఉన్నాడు, చిరాకున్నాడు.
చాలా ఇబ్బందులు ఉన్నా, చాలా ప్రాబ్లం ఉన్నా.
నేనేమలేవు, చేతికి కూడా ముట్టలేదు. ఏసు నామలో
ముట్టలే, నేను అక్కడ నుంచున్నాను, నేను ఇక్కడ ప్రార్థన.
అంటే వెళ్ళిపోయింది. చప్పట్లు కొట్టండి. అది అది సాక్ష్యాలు అంటే అట్లా ఉండాలా, సేవ అంటే అట్లా ఉండాలా. సంతోషం, చాలా మందిని బాగు చేస్తున్నాం. God bless you.